Journalist TV న్యూస్కి స్వాగతం. తప్పు చేసేది రెవెన్యూ అధికారులు, శిక్ష అనుభవించేది మాత్రం రైతులు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం మారినా రెవెన్యూ అధికారుల అవినీతి అక్రమాలకు చెక్ పెట్టడంలో విఫలమవుతున్నారు. రెవెన్యూ రికార్డులను మార్చడంలో ఆరితేరిన కొందరు రెవెన్యూ ఉద్యోగుల దాష్టికానికి ఎందరో రైతులు బలి అవుతున్నారు. తాజాగా నిర్మల్ జిల్లాలో జరిగిన సంఘటన సభ్య సమాజం తలదించుకునేలా చేసింది. 80 సంవత్సరాల వృద్ధ రైతును విచక్షణ కోల్పోయి గ్రామ సభలో ఈడ్చుకెళ్లిన ఘటనలో తహసీల్దార్ పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. అయినా తమ తప్పును కప్పిపుచ్చుకునేందుకు ఆ మహిళా తహసీల్దార్ చెప్పిన చిలక పలుకులు రెవెన్యూ అధికారుల బాధ్యత రాహిత్యానికి దర్పణం పడుతుంది. రికార్డుల ట్యాంపరింగ్ ను సరిచేయాల్సిన సదరు అధికారిని మాయమాటలు చెప్పడం, ఏఎస్ఐతో చేయించిన అరాచకాన్ని కప్పిపుచ్చడంపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
అప్లికెంట్ బయట నుంచి డైరెక్ట్ లోపలికి వస్తున్నాడు. ఆ టైంలో ఏఎస్ఐ సార్ ఉన్నారు. ఏఎస్ఐ సార్ ఇప్పుడు ఎస్పీ మేడం పిలిచానని వెళ్ళిండ్రు. లోపలికి వచ్చేసరికి అప్లికేషన్ లేదు, ఏం లేదు. డైరెక్ట్ వచ్చేసి పంచాయత్ సెక్రటరీ మీద నువ్వేం చేస్తావురా అనుకుంటూ దురుసుగా ప్రవర్తించిండు. మొత్తానికి దగ్గరకు వచ్చేసిండు. తర్వాత పోలీస్ ఏఎస్ఐ సార్ వచ్చేసరికి నువ్వేవర్రా, నువ్వేం పని చేస్తావని ర్యాష్గా కొన్ని ర్యాష్ మాటలు అనేసరికి అతను కొంచెం నెట్టేయడం జరిగింది. అంతేగాని అతను ఏం మొత్తానికైతే అప్లికెంట్ కాదు, అప్లికేషన్ ఏమి ఇవ్వలేదు. అప్లికెంట్ బయట నుంచి డైరెక్ట్ లోపలికి వస్తున్నాడు. ఆ టైంలో ఏఎస్ఐ సార్ ఉన్నారు. ఏఎస్ఐ సార్ ఇప్పుడు ఎస్పీ మేడం పిలిచానని వెళ్ళిండ్రు. లోపలికి వచ్చేసరికి అప్లికేషన్ లేదు, ఏం లేదు. డైరెక్ట్ వచ్చేసి పంచాయత్ సెక్రటరీ మీద నువ్వేం చేస్తావురా అనుకుంటూ దురుసుగా ప్రవర్తించిండు. మొత్తానికి దగ్గరకు వచ్చేసిండు. తర్వాత పోలీస్ ఏఎస్ఐ సార్ వచ్చేసరికి నువ్వేవర్రా, నువ్వేం పని చేస్తావని ర్యాష్గా కొన్ని ర్యాష్ మాటలు అనేసరికి అతను కొంచెం నెట్టేయడం జరిగింది. అంతేగాని అతను ఏం మొత్తానికైతే అప్లికెంట్ కాదు, అప్లికేషన్ ఏమి ఇవ్వలేదు.
రాష్ట్రంలో ఓవైపు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన అంటూ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రతి వేదికలో చెప్తుంటే, మరోవైపు అధికారగణం మాత్రం తమ రాక్షస కాండను కొనసాగిస్తున్నారని చెప్పవచ్చు. తాజాగా నిర్మల్ జిల్లాలో జరిగిన ఒక ఘటన సభ్య సమాజం తలదించుకునే విధంగా వ్యవహరించిన తీరు నిజంగా అధికారుల దాష్టికానికి ప్రతీకగా అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే తెలంగాణలో గతంలో రైతులు ఇబ్బందులు పడ్డ నేపథ్యంలో ధరణిని రద్దు చేసి భూభారతి చట్టాన్ని రైతుల ముంగిట తీసుకొస్తాం, రైతు సమస్యల్ని పూర్తిగా తొలగించే విధంగా భూభారతి ఒక ఐకాన్గా ఉంటుందంటూ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ నేపథ్యంలోనే గత 6 నెలల నుంచి కూడా భూభారతి చట్టం రూపకల్పన కావచ్చు, లేదా దాంట్లో ఉన్న రైతు ఎదుర్కొన్న సమస్యలు, వాటి పరిష్కారం వివిధ స్టేజీలలో పరిష్కారం జరిగే విధంగా చట్టం రూపకల్పన చేశారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి భూభారతి చట్టం రైతుల చుట్టంగా కొనసాగబోతుంది, రైతులకు వెన్నుదన్నుగా ఉంటుంది, ఇక ఎలాంటి కోర్టులు గిట్లు లేకుండా కేవలం రెవెన్యూ అధికారులు పూర్తిగా రైతులు సహకరిస్తారు, రైతు సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు ఏదైతున్నాయో వాటన్నిటి పరిష్కారానికి భూభారతి చట్టం ఒక మంచి ఆయుధం అంటూ వివిధ మాధ్యమాలలో ప్రకటనలు చేశారు, వివిధ సభల్లో కూడా ప్రస్తావించారు. ఏదైతే తాజాగా భూభారతి చట్టం అమలు తీరు విషయంలో కొన్ని అపోహలు ఉన్నాయి, లోటుపాట్ల విషయంలో చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రామ స్థాయిలలో రెవెన్యూ సదస్సుల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. ఏదైతే ఈ నెల 3వ తేదీ నుంచి 20వ తేదీ వరకు రెవెన్యూ గ్రామాలలో సదస్సులు నిర్వహించి రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలి. సమస్య ఏంటి, ఆ సమస్య ఏ రకంగా సాల్వ్ చేయొచ్చు, దానికి గల కారణాలు, దాని వెనుకున్న వివిధ అంశాలన్నింటినీ కూడా పరిలో తీసుకొని రైతులకు న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ రాజ్యం చెప్తుందో భూభారతి చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసేందుకు రెవెన్యూ సదస్సులు ప్రారంభించారు. అయితే నిర్మల్ జిల్లాలో జరిగిన ఏదైతే ఘటన ఉందో, ఒక సుమారు 80 సంవత్సరాల వయసున్న, 75 నుంచి 80 సంవత్సరాల వయసున్న వెంకటి అనే రైతుని నిర్దాక్షిణ్యంగా రెవెన్యూ అధికారుల ఆదేశాలతోటి ఏదైతే ఏఎస్ఐ రామచంద్రయ్య పూర్తిగా విసురుగా ఒక వృద్ధుడనే కనికరం లేకుండా, రైతనే దృష్టి పెట్టకుండా ఏకపక్షంగా ఒక ఏదైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడే వ్యక్తుల తరహాలోనే రాక్షసానందం పొందుతూ నిర్దాక్షిణ్యంగా ఆ వృద్ధుని బయటికి గెంటి వేశారు. దీనికి అంతటికీ ప్రధాన కారణం ఏదైతే ఆ మండల తహసీల్దార్ ఉందో ఆమె నిర్వాహకమే అనేది రెవెన్యూ అధికారులు కానీ స్థానికులు కానీ చెప్తున్నమాట. ఎందుకంటే ఏదైనా ఒక రైతు చదువుకున్నోడో చదువుకోనోడో లేదా అక్షరాస్యుడైతేనేమో ఒక పద్ధతి ప్రకారం అధికారుల దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. నిరక్షరాస్యుడైనప్పుడు తన ఆవేదన చెప్పేందుకు తహసీల్దార్ ఏదైతే రెవెన్యూ సదస్సుకు వచ్చారో ఆ సదస్సు దగ్గరికి వచ్చినప్పుడు దరఖాస్తు లేదని చెప్పి ఒక మాయమాటలు చెప్పే ప్రయత్నం చేస్తారు. దరఖాస్తు లేదు, సమస్య మీ దృష్టి తీసుకురావడానికి వచ్చారు. వచ్చినప్పుడు ఒక చదువుకున్న ఒక అధికారినిగా సమస్యని విని ఆ సమస్య పరిష్కారానికి ఎలా దరఖాస్తు చేయాలో అసిస్టెన్సీ చేస్తూ ఎవరైనా రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇతరత్ర చదువుకున్న ద్వారా ఒక దరఖాస్తును రాపిచ్చి ఆ దరఖాస్తును స్వీకరించి ఆ రైతుకు భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ రైతు చెప్పే సమస్యను అప్పటికే రెవెన్యూ అధికారులకు తెలిసినా తెలియనట్టు నటించి ఏదైతే వృద్ధుడు వెంకటి మాట్లాడే మాట ఆవేశం ఆవేదన కలగలిపిన మాటలు మాట్లాడుతున్నప్పుడు ఏకపక్షంగా నెట్టేయండి, ఈడ్ చేయండి, బయటికి పంపేయండి అంటూ ఏఎస్ఐని ఆదేశించడంతో పాపం తహసీల్దారు మేజిస్ట్రేట్, మండల మేజిస్ట్రేట్ కాబట్టి ఆమె ఆదేశాలని పాటించాలి కాబట్టి ఏఎస్ఐ కాస్త మరికొంత దుందుడుకుగా వ్యవహరించి వెంకట్ని నిర్దాక్షిణ్యంగా బయట నెట్టేశాడు. వాస్తవంగా నిజంగా ఏఎస్ఐ వెంకట్ నెట్టిన తీరు ప్రసార మాధ్యమాల్లో వచ్చిన సంఘటన చూస్తే ఒళ్ళు గుగురు పడబడింది. ఎందుకంటే ఒక వృద్ధుడు, 75-80 సంవత్సరాల వృద్ధుడు అలా విసురుగా నెట్టడం వల్ల కింద పడిపోయి ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహించాలి? మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఇదే తహసీల్దార్ మళ్ళీ మీడియాలో మాట్లాడుతూ ఆయనే అత్యుత్సాహంగా ఇష్టానుసారంగా మాట్లాడిండు, ఏకపక్షంగా మాట్లాడిండు, ఏమీ చేయలేదు, ఏఎస్ఐ బయటికి పంపించారు తప్ప అంటూ మళ్ళీ నంగనాచి మాటలు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా. అంటే రెవెన్యూ అధికారులు ఇప్పటికీ తమ బుద్ధి మార్చుకోరా, ఇంకా గడ్డి తినే వేషాలనే ఒక చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే అసలు రైతులను నట్టేట ముంచి రైతులని సర్వనాశనం చేసింది కేవలం రెవెన్యూ అధికారులే. తమ కాసుల కక్కుర్తి కోసం ఏదైతే ఒక మాట ఉందో జేబులు కొట్టడమో లేకపోతే ఎదుటోళ్ళ కడుపు కొట్టి కాగితాలలో ట్యాంపరింగ్ చేయటమో ఇవన్నీ కూడా రెవెన్యూ అధికారుల దాష్టికాలే. రెవెన్యూ అధికారులు రికార్డులు ట్యాంపరింగ్ చేసి ఒకళ్ళ భూమిని ఒకరు ఏమార్చడంలో సిద్ధాస్తులు కాసుల కోసం కక్కుర్తిపడి అధ్వానమైన స్థితిలో మొత్తం ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా రెవెన్యూ అధికారులు గతంలో వ్యవహరించారు, ప్రస్తుతం కూడా వ్యవహరిస్తున్నారు. ఒకవేళ కనుక ఏదైతే వృద్ధుడు వచ్చాడో దరఖాస్తు స్వీకరించి వాటి పరిధి పరిస్థితి విచారించాల్సిన రెవెన్యూ అధికారి మండల మేజిస్ట్రేట్ అధికారి హోదాలో నిర్దాక్షిణ్యంగా ఒక రైతుని బయటికి నెట్టేటువంటి నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి. ఒకవైపు ఇందిరమ్మ రాజ్యం అంటూ, ప్రజాప్రభుత్వం అంటూ మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు వివిధ వేదికలలో కోడే కూస్తుంటే ఈ కాసుల కోసం కక్కుర్తి పడే కొంతమంది రెవెన్యూ అధికారులు గడ్డి తిని అడ్డమైన గడ్డి కోసం నానా రకాలుగా రికార్డులు మార్చి ఇప్పుడు మళ్ళీ నంగనాచి మాటలు మాట్లాడటం అది ఎంతవరకు సబబు? ఇప్పటికైనా ఏదైతే ప్రభుత్వం కనుక రైతు పక్షాన్ని నిలబడే విధంగా లేదా ఇందిరమ్మ రాజ్యం అని ప్రజా భావిస్తే లేదా ప్రజాప్రభుత్వం భావిస్తే పూర్తి స్థాయి విచారణ జరిపించాలి. ఎందుకంటే వెంకటికి జరిగిన అన్యాయం వెంకటికి ఒక్కడికే కాదు, రాష్ట్రంలో కొన్ని లక్షల మంది రెవెన్యూ అధికారుల దాష్టికానికి కాసుల కక్కుర్తి కోసం ఇప్పటికీ కార్యాలయ చుట్టూ కాళ్ళరిగలు తిరుగుతున్నారు. కానీ వాళ్ళకు భరోసా కల్పించాల్సిన ప్రభుత్వం మళ్ళీ తిరిగి రెవెన్యూ అధికారుల చెప్పు చేతుల్లోనే మళ్ళీ అధికారాలు పెట్టడంతో వాళ్ళు చేసిన తప్పు ఎక్కడ బయటపడుతుందని చెప్పి దాన్ని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో వందల సంఖ్యలో సమస్యలు ఉన్నాయి. ఎందుకు సమస్యలు వచ్చాయి? ధరణి అనేది ఒక బూచి చూపిస్తున్నారు తప్ప ధరణి ముందు ధరణి తర్వాత రెవెన్యూ అధికారులు కనుక రికార్డులు ట్యాంపరింగ్ చేసి కనుక తెలిస్తే వాళ్ళని ఎందుకు సర్వీస్ నుంచి రిమూవ్ చేయరు, వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయరు, వాళ్ళు శాఖపరమైన చర్యలు ఎందుకు తీసుకోరంటే అధికారులం కాబట్టి మేము కొమ్ము కాస్తాం, అది మా ప్రభుత్వ లక్ష్యం అంటూ పాలకులు చెప్తున్న మాటలు. అంటే అధికారులు తప్పు చేస్తే సస్పెండ్ చేయరా, అవసరం సర్వీస్ నుంచి రిమూవ్ చేయరా? రికార్డు ట్యాంపరింగ్ చేసే హక్కు ఎవరిచ్చారు? సుప్రీంకోర్టు ఏదైతే గతంలో 2009లో ఇచ్చిన 2019లో ఇచ్చిన ఏదైతే ఒక తీర్పు ఉందో 19A ప్రకారం, 19(1A ప్రకారం ఏదైనా రికార్డు ట్యాంపరింగ్ చేస్తే సంబంధిత అధికారుల మీద విఆర్ఓ కావచ్చు, ఆర్ఐ కావచ్చు, లేదా ఎంఆర్ఓ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయొచ్చు అనేది ఒక ఆదేశాలు జారీ చేశారు, ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుని బుట్టదాఖలు చేస్తూ అధికారులని పోలీసులు కాపాడటం, పోలీసులు అధికారులు కాపాడటం అన్నట్టుగా నేనే సాక్షాత్తు 2021లో డోర్నకల్ పోలీస్ స్టేషన్లో రెవెన్యూ అధికారులు రికార్డు ట్యాంపరింగ్ చేశారు, నాకు సంబంధం లేకుండా నా భూములు వేరే వాళ్ళకు మార్చారని చెప్పి నెత్తి నోరు బాదుకుని ఏడాదిన్నర పాటు నేను డోర్నకల్లు మహబూబాబాద్ కలెక్టరేట్ చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగా. ఒక విలేకరిగా నేను నా బాధని వెలగక్కినా కూడా ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదు. లాస్ట్ పోలీస్ అధికారులకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తే రెవెన్యూ అధికారుల మీద ఏ ఫిర్యాదు వచ్చినా కేసులు నమోదు చేయొద్దని పైనుంచి మౌఖిక ఆదేశాలట. అంటే తప్పు చేయండి, కొల్ల కొట్టండి, జేబులు కొట్టండి, ఎదురు ఆస్తుల్ని మార్చి మార్చి వాళ్ళ మధ్య చిచ్చు పెట్టండి, వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడేసినా పర్లేదు కానీ మేము మాత్రం సిమితంగా ఉండాలని ఒక దురుద్దేశాలు కొంతమంది రెవెన్యూ అధికారుల మనసులో ఉంది. కాబట్టి ఇప్పటికైనా నిర్మల్ జిల్లాలో జరిగిన ఘటన విషయంలో ఏదైతే అభిలాష అభినవ్ కలెక్టర్ ఉన్నారో లేదా ఎస్పీ జానకి శర్మలో ఉన్నారో వాస్తవ అంశాలు ఎంఆర్ఓ ఆదేశాల వల్లనే ఏఎస్ఐ రామచంద్రయ్య అంత దుందుడుగా వ్యవహరించాడనేది వాస్తవం. తహసీల్దార్ తీరు వివాదాస్పదమే ఉంది, ఏఎస్ఐ తీరు వివాదాస్పదమే ఉంది. కాబట్టి ఈ ఇద్దరి మీద ఇద్దరిని సస్పెండ్ చేసి, ఎట్లా రామచంద్రని సస్పెండ్ చేసి ఎస్పీ ఏదైతే జానకి శర్మ ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని కొంత స్థిమితపడే విధంగా చర్యలు మరింత ముందుకు పోకుండా లేదా ప్రజాగ్రహానికి గురి కాకుండా వెంటనే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. ఆ విషయంలో సెల్యూట్. కానీ దీనికి మూలం, దీన్ని ప్రేరేపించిన తహసీల్దార్ విషయంలో ఎందుకు రెవెన్యూ అధికారులు మీనమేషాలు ఎక్కేస్తున్నారు? కలెక్టర్ కూడా అవసరమైతే ఆ తహసీల్దారు వివాదాస్పదంగా మాట్లాడటం, అధికారులతో అయితే రైతులతో ఇష్టానుసారంగా మాట్లాడటం, పైసలు వస్తే ఒక లెక్క, పైసలు రాకపోతే మరో లెక్క అన్న తరహాలో వ్యవహరిస్తున్న తీరు విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపి దీని కర్త కర్మ క్రియ కేవలం రెవెన్యూ అధికారిగా మండల మేజిస్ట్రేట్గా ఉన్న తహసీల్దార్, ఆమె వల్లనే నిన్న వెంకట విషయంలో తీరని మనోవేదన రైతులు కలిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. సాక్షాత్తు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిర్మల్ జిల్లాలో జరిగిన ఘటన మీద పూర్తిస్థాయి విచారణ జరిపించాలి. ఒక నిజాయితీ గల అధికారితో విచారణ జరిపించి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటే మీది ఇందిరమ్మ రాజ్యం లేదా ప్రజాపాలన అనేది రైతులు నమ్మే అవకాశం ఉంది. ఇప్పటికైనా రెవెన్యూ సదస్సులు ప్రశాంతంగా జరుగుతుందో ఒక ఉపద్రవంగా నిర్మల్ జిల్లాలో జరిగింది కాబట్టి ఏ దరఖాస్తు అయినా ఒకవేళ కనుక నిరక్షరాస్యులు రైతు వచ్చి ఏమీ చెప్పుకోలేక ఏమీ రాసి ఇవ్వలేకపోతే ఒక అసిస్టెన్సీ కింద ఎవరైనా విఆర్ఓనో లేకపోతే రెవెన్యూ ఆఫీస్లో సంబంధించిన రెవెన్యూ సదస్సులో అటెండ్ అయిన వాళ్ళ ద్వారా దరఖాస్తులు నమోదు చేయించి వాళ్ళ సంతకాలు తీసుకుని అవసరమైతే వాళ్ళకు భరోసా కల్పించే విధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలు జారీ చేయాలి. ఇప్పుడు గనక భూభారతి చట్టం పూర్తి స్థాయిలో రైతులకు నమ్మకం కలగాలంటే ఇటువంటి దొంగల్ని వెతకాల్సిన బాధ్యత ఉంది. రికార్డు ట్యాంపరింగ్ చేసినట్టు కనుక రూఢి అయితే వాళ్ళని సస్పెండ్ చేసి ఆ తర్వాత శాఖపరమైన విచారణ జరిపించి అవసరమైతే సర్వీస్ రిమూవల్. ఎందుకంటే ఒక రికార్డు ట్యాంపరింగ్ చేయడం అంటే ప్రభుత్వాన్ని మోసం చేయటమే, ఆ రికార్డులకు సంబంధించిన కుటుంబాన్ని మోసం చేయటమే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలా నిజాయితీగా నిక్కచ్చిగా రెవెన్యూ అధికారులు ఎవరు తప్పు చేసినా నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసి శాఖపరమైన విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటే తప్ప ప్రజలకు, రైతులకు ప్రభుత్వం మీద నమ్మకం కలగదు. భూభారతి చట్టం అమలు విషయంలో కొంత అనుమానాలు, అపోహలు ఉన్న నేపథ్యంలో ఆ దిశగా కాకుండా పూర్తి స్థాయిలో రైతులు వెన్నుదన్నుగా ఉండే విధంగా ఎందుకు ఆ సమస్య పరిష్కారం కాలేదు, దానికి గల కారణాల విషయంలో కూడా లోతుగా వెళ్ళి పూర్తి స్థాయిలో భూభారతి చట్టం రైతుల చుట్టం అనే విధంగా చేయాల్సిన బాధ్యత రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఉంది. ఆ దిశగా అడుగులు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.